ద్దామా ఇది ఒకటి ఇదొకటి ఇది ఒకటి ఇది ఒకటి ఇదొకటి ఇది అక్కది ఇచ్చింది నేను ఇప్పుడు అమ్మతో చేరుతున్నా अम्मा तो चाहतु नावा इ दी बुक श्लोकास बुक का ना मंत्रास फर्स्ट स्मॉल किड्स लाइक यू स्मॉल स्मॉल किड्स लाइक यू हैव टू चेंट दिस श्लोकास सी चेंटिंग द श्लोकास गिव्स चेंटिंग द श्लोकास गिव्स व्हाट व्हाट इट विल गिव्स इट विल गिव मोर पावर మనీనా మనీ ఇస్తుందా సరే మనీ అండ్ మోర్ పవర్ అండ్ ఎనర్జీ లైక్ హనుమాన్ హనుమాన్ మనీ మనీ ఎనర్జీ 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 చెప్పు ఎనర్జీ అండ్ మోర్ పవర్ లైక్ హనుమాన్ యూ విల్ గెట్ రైట్ ఇదేమా స్ట్రాంగ్ ఎస్ హనుమాన్ లాగా స్ట్రాంగ్ అవుతావు నువ్వు బీమ్ భీమ్ చోతా భీమ్ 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 చోతా భీమ్ కదా ఓకే చూడు వాట్ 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 దిస్ పీపుల్ అవునా స్ట్రాంగ్ భీమ్ లాగా అవుతావు నువ్వు సరే వీళ్ళు ఏం చేస్తున్నారు ఇక్కడ భగవద్గీతకి మొక్కుంటున్నారు ఓకే మొక్కుకుంటున్నారా ఏం మొక్కుకుంటున్నారు బాగా చెరువు బాగా చదువు రావాలి గుడ్ హ్యాబిట్స్ రావాలి ఇంకా అమ్మ నాన్న మాట వినాలి టీచర్స్ మాట వినాలి ఫ్రెండ్స్తో ఆడుకోవాలి అండ్ హ్యాపీగా ఉండాలి కదా అని దేవుడికి దండం పెట్టుకుంటున్నారు వి విల్ స్టార్ట్ వి విల్ ఆల్సో చాంట్ మెనీ మంత్రాస్ టుడే ఓకే సో మెనీ మంత్రాస్ ఓకే first we have to start with this mantra what mantra that is ganesha pat yes ganesha mantra okay ganapati shloka ganapati shloka vakratunda mahakaya vakratunda mahakaya surya koti sama prabha सूर्य कोटि प्रभा निर्विघ्नं कुरु मे देवा निर्विघ्नं कुरु मे देवा सर्वकार्येषु सर्वदा सर्वकार्येषु सर्वदा सो व्हाट इज द मीनिंग ओ गॉड ओ गॉड विद ए कार्व ट्रंक विद ए ग्रेवी ट्रंक व्हाट हाउ ट्रंक विल लुक ट्रंक వెరీ ట్రంక్ షో మీ ట్రంక్ గణేశ ట్రంక్ గణేశ ట్రంక్ ఎక్కడ ఉంది చూపించు యస్ దట్ ఈ ద ట్రంక్ మమ్మ దట్ ఈ వెరీ అన్కర్వ్ గణేష్ మూతి ఎస్ Laddu. Laddu tintadu. Sugar cane, sugar, sugar cane. Kada. Sugar tintadu. Sugar cane. Not sugar. Sugar cane. Is the favorite food for Ganesha. What is your favorite food, Mama? Uh, what is your favorite? Sugar. What is your favorite fruit? Uh, Daily, what you will eat? Mama, what will give you? Apple. Yes. Apple is your

మనము స్టోరీలోకి వద్దాం సరేనా ఓకేనా సరే వన్స్ అగైన్ ఓ గాడ్ విత్ ట్రంక్ అండ్ లార్జ్ బాడీ యు ఆర్ ఆర్ ఆ లైక్ ద లైట్ ఆఫ్ మెనీస్ యుర్ ఆర్ ఆక్ లైట్ ఆఫ్ మెనీస్ ప్లీజ్ మేక్ వర్క్ ఫ్రమ్ ఫ్రీ ఫ్రమ్ ఆకల్స్

హూ ఇస్ దర్ గాయత్రి మదర్ ఎస్ మమ్మర్ ఎస్ ఆర్ మదర్ సే గాయత్రి దేవీస్ ఇక్కడ ఉంటుంది ఓకే ఓ డివైన్ మదర్ అవర్ హార్ట్స్ ఫిల్డ్ విత్ మీనింగ్ చదువుదాం ఫీల్డ్ విత్ డార్క్నెస్ ప్లీజ్ రిమూవ్ దిస్ డార్క్నెస్ అండ్ ఫీల్ అవర్ హార్ట్స్ విత్ ద లైట్ ఆఫ్ ట్రూ నాలెడ్జ్ ఎస్ హార్ట్స్లో ఉంటుంది మదర్ ఎస్ ఓకే విత్ ద నాలెడ్జ్ ట్రూ నాలెడ్జ్ దీపజ్జ్యోతి తెలుసా శుభం కరోతి కళ్యాణం ఆరోగ్యంధన సంపద శత్రు బుద్ధి వినాశాయ Jyoti pachoti namostute. <coughs> now, what you have learned? Tell what mamma told you and what you have learned from these mantras. Tell, tell. Om buhuasvaha dasari. Remove your finger. Remove your finger. Yes. Om buhuasvaha dasari भार्गो देवस्य धीमहि यो यो दियो यो न प्रचोदयात् दियो यो न प्रचोदयात् ओम भूम भुवस्वः सो व्हाट इज द गणेशस फेवरेट फूड व्हाट इज द फेवरेट फूड ऑफ गणेश

గురుసాక్షాత్ గురుక్ష పరబ్రహ్మ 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 తస్మ శ్రీ తస్మ శ్రీ గురవే నమ గురవే నమస్ మళ్ళీ చెప్పు గురు బ్రహ్మ గురు బ్రహ్మ గురువిష్ణు గుష్ణు గు बहेश्वरहा, बहेश्वरहा, गुरु साक्षा गुरु साक्षा पर गु... ब्रह्म परस्म श्री तस्म श्री गुरव नम नम स्वीट हम्म